ఓం నమో భగవతే వాసుదేవాయ. మీ అందరికీ Anusree Life and Bhakti ఛానల్కు హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మనము మన ధర్మము, భక్తి, జీవన విలువలు మరియు పవిత్రమైన పురాణ జ్ఞానం గురించి యథార్థ గీత శ్రీమద్ మహాభగవద్గీత ప్రథమ అధ్యాయం గురించి తెలుసుకుంటాము. మన ఆత్మకు శాంతి, మనసుకు దైవాన్ని దగ్గర చేసే ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇప్పుడు మనం కలిసి అడుగు ముందుకు వేయాలి. ఓం శాంతి శాంతి. ధృతరాష్ట్రవ ఉవాంచ ఫస్ట్ మొదటి శ్లోకము. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేద యుయుత్సవం మమాంకం పాండవాలైచవ కిమకుర్వత సంజయాం. ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇలా అడిగాడు. ఓ సంజయ, ధర్మక్షేత్రం మరియు కురుక్షేత్రంలో ఒకచోట చేరి యుద్ధం చేయు కోరిక కలవారైన నా వారు పాండుపుత్రులు ఏం చేశారు? అజ్ఞాన రూపుడైన వాడు ధృతరాష్ట్రుడు, సంశయరూపి అయిన వాడు సంజయుడు. అజ్ఞానము మనస్సు యొక్క అంతరాళంలో ఉంటుంది. అజ్ఞానం ఆవరించి మనస్సు గలవాడు ధృతరాష్ట్రుడు జన్మాంధుడు. అతడు సంయమ స్వరూపుడైన సంజయుని ద్వారా చూడగలడు, వినగలడు. అతనికి పరమాత్ముడే సత్యమన్నది తెలుసు. అయినా కూడా తన వల్ల ఉత్పన్నమైన మోహరూపి అయిన దుర్యోధనుడు జీవించి ఉన్నంత వరకు అతని దృష్టి ఎల్లప్పుడూ కౌరవులపైనే ఉంటుంది, వికృతులపైనే ఉంటుంది. శరీరం ఒక క్షేత్రం. హృదయం అనే దేశంలో దైవీ సంపత్తి బాగా ఎక్కువైనప్పుడు ఈ శరీరం ధర్మక్షేత్రం అయిపోతుంది. అందులో అసురి సంపత్తి బహుళమైనప్పుడు ఈ శరీరము కురుక్షేత్రమైతుంది. కురు అంటే చెయ్యి అని అర్థము. ఈ శబ్దము అజ్ఞానార్థకము. శ్రీకృష్ణుడు ప్రకృతి వల్ల ఉత్పన్నమైన ఈ మూడు గుణాలకు వశుడై మనిషి కర్మ చేస్తాడు. అతను క్షణం మాత్రం ఆలస్యం చేయకుండా కర్మ చేయకుండా ఉండలేడు అని అంటాడు. గుణాలు అతనిని చేత కర్మ చేయించుకుంటాయి. నిద్రపోయినప్పుడు కూడా కర్మ చేయడం ఆగిపోదు. అది కూడా ఆరోగ్యవంతమైన శరీరానికి అవసరమైన మందు మాత్రమే. ఈ మూడు గుణాలు మనిషి నుండి పిపీలికాది పర్యంతం అందరి శరీరాల్లో బంధించి ఉంచుతాయి. ప్రకృతి వలన ఉత్పన్నమైన గుణాలు జీవించి ఉన్నంత వరకు చేయడం అన్నది వెన్నంటే ఉంటుంది. కాబట్టి జన్మ మృత్యుల క్షేత్రం, వికృతుల క్షేత్రం కురుక్షేత్రం మరియు ధర్మస్వరూపుడైన పరమాత్మునిలో ప్రవేశము ఇప్పించగల ఈ పుణ్యమైన ప్రవృత్తుల పాండవుల క్షేత్రం ధర్మక్షేత్రం.
పురాణ తత్వవేత్తలు పంజాబులోను, కాశీ ప్రయాగల మధ్య అనేక ప్రదేశాలలో కురుక్షేత్రానికై పరిశోధిస్తున్నాడు. కానీ గీతాకారుడు స్వయంగా ఈ క్షేత్రంలో యుద్ధం జరిగిందో అదే అక్కడే ఉంది అనే పదాన్ని కూడా గురించి ఇలా చెప్పాడు. ఇదం శరీరం కాంతేయ క్షేత్రం మిత్యభీతే. అర్జున, ఈ శరీరమే క్షేత్రం. ఎవడైతే ఈ విషయం తెలుసుకుంటాడో అతడు దానిని దాటగలడు, అతనే క్షేత్రుడు. ఆపై శ్రీకృష్ణుడు క్షేత్రం గురించి విస్తారంగా చెప్పాడు. ఇందులో గల 10 ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారము, 5 వికారాలు మరియు 3 గణాలు వర్ణన ఉంది. శరీరమే క్షేత్రము, ఒక రణరంగము. ఇందులో పోట్లాడుకుంటేనే ప్రవృత్తులు. కానీ దైవీ సంపద సద్గుణాలు మరియు అసురి సంపదనలు, పాండు సంతానము మరియు ధృతరాష్ట్రుని సంతానము, సజాతీయ మరియు విజాతీయ ప్రవృత్తులు. అనుభవశాలి అయిన మహాపురుషుని శరణులోకి వెళ్ళినప్పుడు ఈ రెండు ప్రవృత్తుల మధ్య సంఘర్షణ ప్రారంభమయ్యింది. ఇది క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య సంఘర్షణ మరియు ఇదే వాస్తవిక యుద్ధం. ప్రపంచ యుద్ధాలలో చరిత్ర పుటలు నిండిపోయినవి. కానీ వీటిలో గెలుపొందిన వారికి కూడా శాశ్వత విజయం దొరకదు. ఇవి ఒకరిపైన ఒకరు ప్రతీకారాలు మాత్రమే. ప్రకృతిని నిరోధించి ప్రకృతిపై నన్ను అధికారాన్ని దిగ్దర్శనం చేసుకుని అందులో ప్రవేశం పొందుటయే వాస్తవమైన విజయం. ఇది ఎలాంటి విజయం అంటే దీని తర్వాత అపజయానికి తావు ఉండదు. ఇదే ముక్తి. దీని తర్వాత జన్మ మృత్యుల బంధం ఉండదు. దీని ప్రకారంగా అజ్ఞానంచే అవాంఛితమైన మనస్సు సంయమనం ద్వారా కురుక్షేత్రాల యుద్ధంలో ఏమైందంటే విషయాన్ని తెలుసుకుంటుంది. ఇప్పుడు సంశయనం పెరిగిన కొద్దీ అతడికి జ్ఞానం కలుగుతూ ఉంటుంది.